సిస్టర్స్, ఈ రోజు మనం జార్జెట్ మెటీరియల్లో చూడబోతున్నామండి. చాలా రోజుల తర్వాత జార్జెట్స్ పెడుతున్నాం. ఈ మధ్య కాలంలో కొంచెం వీడియోస్ అన్నీ కూడా రీస్టాక్ వీడియోసే మనం పెట్టాం, కానీ ఫ్రెష్ అయితే పెట్టలేదు. ఇప్పుడు నేను చూపించే కలర్ కాంబినేషన్ సింగిల్ అండి. ఎంత క్వాంటిటీ ఉంది అనేది మీరు ఒక్కసారి పై వరకు కూడా చూసుకోవచ్చు. చాలా చాలా శారీస్ ఉన్నాయి, అంటే టోటల్గా ఆల్మోస్ట్ హండ్రెడ్ శారీస్ ఉన్నాయి. ఇది మీకు లాంగ్ నుంచి చూడడానికి బ్లాక్ కలర్ లాగా కనిపిస్తుంది కదా, బ్లాక్ కలర్ కాదు. టోటల్గా కలర్ వచ్చేసి మనకి main colour navy blue colour మీద ఫ్లోరల్ ప్రింట్ అనేది ఇలా వచ్చింది. దీంట్లో ఇంకా కలర్ కూడా వేరే ఏదో ఒక- ఒక కలర్ కూడా సింగిల్ వచ్చిందండి. ప్రజెంట్ అయితే మాత్రం నేను చూపిస్తున్న colour navy blue colour base మీద మొత్తం ఫ్లోరల్ ప్రింట్లో చూపిస్తున్నాను. స్టాక్ ఇంకా ఇక్కడ కూడా పెట్టాము. ఆ, నేను ఎలాగో తర్వాత చూపిస్తాను కాబట్టి శారీ ఈ లోపు నేను ఒక శారీ మీకు మెయిన్ ఇక్కడ చూపిస్తాను. బ్లౌజ్ ఇచ్చావా? ఓకే, ఇదిగోండి. ప్లెయిన్ బోర్డర్ లాగా వచ్చింది. టూ సైడ్స్ కూడా మనకి కొంచెం నావీ బ్లూ కలర్ కనిపించేలాగా బోర్డర్ అయితే వచ్చింది సిస్టర్. ఆ తర్వాత అంతా కూడా చక్కటి ఫ్లోరల్ ప్రింట్తో శారీ డిజైన్ చేశారు. చాలా బాగుంటుంది. రోజువారీ శారీస్ కింద నార్మల్ వాష్ బందకేసి బాధేసుకోవచ్చు అనమాట. దీనికి వచ్చిన బ్లౌజ్ నావీ బ్లూ కలర్లో ఇలా బ్లౌజ్ అయితే వచ్చింది. ఇన్ కేస్ బ్లౌజ్ ఏమైనా క్రాస్ వచ్చినా కూడా మీరు ఏం టెన్షన్ పడకండి. ఇది మనకి బ్లౌజ్ పీస్కి కరెక్ట్గా సరిపోయేలాగానే డిజైన్ చేస్తారు. ఒక్కొక్కసారి క్రాస్ కట్ చేసేసుకుంటూ వెళ్ళిపోతారు అనమాట. ఇప్పుడు నేను ఎలాగో కట్టుకున్నాను కదా శారీ, ఇది ఒకసారి నుంచి మీకు చూపిస్తా. ఒక్కసారి శారీ అవుట్ఫిట్ ఎలా ఉంది అనేది చూసుకోండి. స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుంది, టోటల్ ఫాలింగ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, చక్కగా ఫ్లోరల్ ప్రింట్ అండ్ మనకి బోర్డర్స్ ప్లెయిన్ వచ్చేసరికి మధ్యలో ఉన్న డిజైన్ అంతా కూడా మంచిగా హైలైట్ అయితే అవుతుంది. పళ్ళు అనేది సపరేట్గా ఏం లేదండి, కొంచెం లైట్ గ్రేయిష్ బ్లూ కలర్ మాత్రమే పళ్ళులో కొంచెం లైట్గా కనిపిస్తుంది అంతే. ఓకే, బోర్డర్ అంతా కూడా సేమ్. చక్కగా మనం స్టెప్స్ పెట్టుకుంటే కనుక లుక్ అనేది ఇలా ఉంటుంది. రెండు బోర్డర్స్ ప్లెయిన్ బోర్డర్స్ మంచిగా బ్రైట్గా కనిపిస్తున్నాయి. ఫ్లోరల్ ప్రింట్ అంతా మిడిల్ పార్ట్లో ఇలా ఉంటుంది. లాంగ్ ఫ్రాక్స్ కుట్టించుకున్నా కూడా చాలా చాలా అందంగా ఉంటుంది. స్టాక్ మళ్ళీ ఒక్కసారి చూసుకోండి. డెస్క్రిప్షన్ చూడకుండా చదవకుండా ఎవరు కూడా శారీస్ ఆర్డర్ చేసుకోవద్దు ప్లీజ్. ఒకసారి చూడండి, చదవండి, తర్వాత మాత్రమే శారీస్ ఆర్డర్ చేసుకోండి. ఓకేనా? కమెంట్ సెక్షన్ ఓపెన్ చేసే పెట్టాం కాబట్టి మీకు నచ్చినా నచ్చకపోయినా ఏదైతే అది ఉంటుందో ఆ ఫీలింగ్ అనేది కింద మెన్షన్ చేసేయండి, మేము చేంజ్ చేసుకోవడానికి ట్రై చేస్తాం. ఓకే, అలాగే ఓన్లీ వాట్సాప్ చాట్ మాత్రమే చేయండి. Love you all, thank you.